Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Telangana యాస భాషలకు అచ్చమైన నెలవుగా కొనసాగుతూ అందరినీ అలరిస్తున్నది ఆకాశవాణి Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు, దేవీ నవరాత్రులు ఇయాలటి నుంచి షురు అవుతున్నాయి. నవరాత్రులలో మొదటి రోజున భక్తులందరం అమ్మవారిని మనసారా శ్రద్ధాభక్తులతో ప్రార్థిస్తూ స్వాగతం పలుకుతాం. దేవీ నవరాత్రులలో ఈ మొదటి రోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు అని పెద్దలు చెప్తారు. దేదీప్యమానంగా విరాజిల్లే అమ్మవారి అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఈరోజు దేవీ నవరాత్రులు మానవాళికి ఇచ్చే సందేశం అనంటూ డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు సుజాత సిర్గావర్ అందించినటువంటి లఘు ప్రసంగ మాలిక నుంచి ఇవాళ మొదటి ప్రసంగాన్ని ఇప్పుడు విందాం.
ఓం శ్రీ మాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. నమో నమః. యావత్ జగత్తును నడిపిస్తూ అందరి అంతరంగంలో శక్తి రూపంలో ఉన్న ఆ జగన్మాతను ప్రార్థిస్తూ దుర్గా navaratrulu, దసరా పండుగ సమాజానికి అందించే సందేశాన్ని చర్చిద్దాం. శరదృతువు ప్రారంభ కాలంలో ఆశ్వయుజ పాడ్యమి నుండి దశమి వరకు జరుపుకునే ఈ 9 రోజులను శరద్ నవరాత్రులని, దుర్గా నవరాత్రులని పిలుస్తాము. అంతకు ముందు మాసమైన భాద్రపద మాసంలో భాద్రపద బహుళ పాడ్యమి నుండి మహాలయ అమావాస్య వరకు పితృదేవతలందరి పేరిట శ్రాద్ధ కర్మలు ఆచరించి నేటి మన స్థితికి కారకులైన పెద్దలందరి ఆశీస్సులు పొంది నూతనోత్సాహంతో మహాలయ అమావాస్య సాయంత్రం నుండి బతుకమ్మ పండుగను ప్రారంభించి మహానవమి వరకు రోజొక్క విధంగా బతుకమ్మను పేర్చి భక్తి శ్రద్ధలతో అన్ని పూజలకు వాడే పువ్వులనే గౌరీదేవిగా భావించి పూజ చేసే ప్రకృతి ఆరాధ్య పండుగ ఈ బతుకమ్మ. 9 రోజులు 9 పేర్లతో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని, అటుకుల బతుకమ్మ అని, మూడవ రోజు ముద్దుపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నముద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అంటూ తంగేడు, గునగ, ఉమ్మెత్త, చామంతి, గన్నేరు, గులాబీలు ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకులు పువ్వులతో మనము వివిధ రకాల నైవేద్యాలతో బంధుమిత్రుల కోలాహలం, ఆడపడుచులు పుట్టింటికి వచ్చిన ఆనందంలో కుటుంబ సభ్యులందరూ ఆత్మీయంగా కలుసుకొని మానవ సంబంధాలను పెంచుకొని ప్రకృతిని రక్షించాలనే సందేశం మనకు ఈ బతుకమ్మ పండుగలో కనబడుతుంది. అదేవిధంగా త్రిమాత స్వరూపిణి అయిన జగన్మాతను 9 రోజులు 9 రూపాలలో కొలుస్తూ ప్రతి మాతృమూర్తి ఆ జగన్మాత అంశమే అంటూ తల్లిని ప్రత్యక్ష దైవంగా కొనియాడడం, పరస్త్రీని తల్లిగా చెల్లిగా చూసే సంస్కృతిని అందించడం, లాలించి జోలపాట పాడి ముద్దు మురిపాలతో పెంచే మాతృమూర్తి శాంతిగా ఉండడం ఎంత అవసరమో, సమాజంలో అన్యాయాన్ని అవినీతిని త్రుంచి తమ ఉనికికే ఆటంకం ఏర్పడుతున్నప్పుడు ఆదిశక్తిగా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో సమస్యలు పరిష్కారం చేసుకోవడం అంతే అవసరం అని చక్కని సందేశాన్ని అందిస్తున్న గొప్ప పండుగ దేవీ నవరాత్రులు. దసరా పండుగ వెనుక మన పౌరాణిక కథనం చూసినట్లయితే త్రేతాయుగంలో రాముడు రావణునిపై గెలిచిన సందర్భంగా దసరా రోజున రావణ దహనం చేయడం సాంప్రదాయం. అలాగే ద్వాపర యుగంలో పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలు కట్టిపెట్టి అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని తిరిగి ఆయుధాలు తీసుకొని కౌరవుల అధర్మ పాలనను ఎదిరించటానికి నూతనోత్సాహంతో విజయపథం వైపు పయనించిన రోజు. అలాగే జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి రాక్షసుని వధించి విజయం పొందిన సందర్భంగా 10వ రోజును ప్రజలంతా విజయోత్సవాలు జరుపుకున్న రోజు ఈ విజయదశమి. ఈ విధంగా భిన్న కథనాలున్నప్పటికీ ఎన్ని ఆటంకాలొచ్చినా అన్యాయం మీద న్యాయం, అసత్యం మీద సత్యం తప్పకుండా గెలుస్తుంది. సత్యమేవ జయతే అన్నది మన చరిత్ర మనకు అందించిన చక్కటి సందేశం. దీనిలో భాగంగా మొదటి రోజు మనము లక్ష్మీమాత రూపంలో కొలవడం ఆనవాయితీ. ఆరోగ్యం, ఆయుష్, విద్య, వివేకం, సౌభాగ్యం, ధైర్యం, అభయం, విజయాల అధిదేవతగా పూజలందుకుంటున్న లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో యావత్ ప్రపంచం శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని మొదటి రోజు లక్ష్మీమాతగా పూజలందుకుంటున్న ఆ జగన్మాతను ప్రార్థిద్దాం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.